అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఇవాళ అయితే ఫంక్షన్కి రెడీ అవుతున్నాను. జర్నీలో కొంచెం క్యారీ చేసే విధంగా ఇట్లాగా సిల్క్ శారీ అయితే బాగుంటుంది. అంటే ఎక్కువసేపు జర్నీలో ఉన్న విసుగు లేకుండా ఉంటుందని చెప్పేసి ఇది కట్టుకున్నాను. ఎందుకంటే మనం ఏదైనా గుచ్చుకున్నవి అలాంటివి కట్టుకున్నామంటే ఎక్కువసేపు క్యారీ చేయలేము. ఇదైతే మెత్తగా ఉంది. ఇంక ఇక్కడైతే నేను రెడీ కూడా అయిపోయానండి. ఇంట్లో కూడా అంతా పనులన్నీ కంప్లీట్ చేసి మా వారికి వంట అది చేసి పెట్టి నేనైతే రాత్రి బ్యాగ్ అది సర్దేశాను కదా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంటే వెళ్తున్నానండి. ఇంకా అందరం కూడా కలిసి ఫంక్షన్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ టెంపోలో అయితే స్టార్ట్ అయ్యాము. చాలా ఫన్నీగా, చాలా సరదాగా, చాలా బాగుండింది జర్నీ అయితే. ఎంత ఎంజాయ్ చేసామో అసలు మాటల్లో చెప్పలేము. నవ్వి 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 పొట్టలైతే నొప్పి వచ్చేసాయి. ఇంకా బయలుదేరేసాము. అంటే ఉదయము రావుకాలము అవి ఉంటాయి కదండి, అవి చూసుకుని అవి దాటిన తర్వాత మంచి టైం చూసుకొని అయితే బయలుదేరాము. ఇంకా రెండు టెంపోలు అట్లాగా వరుసగా కార్లు అవి ఉన్నాయి. ఒకదాని వెనకాల ఒకటి వస్తూ ఉన్నాయి. మనం ఉన్న దాంట్లో అయితే మామూలుగా ఉండదు అల్లరైతే. ఇంకా చుట్టూ ఇప్పుడిప్పుడే ఎండ అది కూడా బాగానే వస్తుందండి. ఇంకా రథసప్తమి దగ్గరలో ఉంది కదా, మామూలుగా రథసప్తమి పోతే ఎండలు వాసిపోతాయి అంటారు, కానీ ఒక రెండు మూడు రోజుల నుంచి ఎక్కువే ఉన్నాయి. ఇంకా చుట్టూ బాగా గ్రీనరీగా ఉంది. మన సైడ్ ఏంటంటే ఇప్పుడు వరి నాటున్నారు. ఇది సెకండ్ టైమో ఏమో తెలియదు కానీ చుట్టుపక్కలంతా బాగా పచ్చగా బాగుంది. జర్నీ అయితే హ్యాపీగా సాగుతుంది. ఇదిగో అదిగో అంటూనే దగ్గర దగ్గర బుచ్చి దాకా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే చూసారా గ్రీనరీ ఎంత బాగుందో. బుచ్చికి అయితే చేరుకున్నామండి ఫాస్ట్గానే. బుచ్చికి చేరుకుంటే మామూలుగా ఉండదు కదా. ఇంకా తేగలు అవి అమ్ముతుంటే తీసుకుందామని చెప్పేసి దిగాము. జామకాయలు, పిల్లలు ఉన్నారు, స్నాక్స్ అవి తీసుకుందాం ఏమైనా అనేసి దిగామండి. ఇంకంటే జర్నీ బాగుంటుంది, అందులో తేగలు ఇష్టంగా తింటాం కాబట్టి తీసుకోవాలని అయితే అనుకున్నాము. ఇక్కడ దొరుకుతాయి ఎక్కువ, ఉడకబెట్టినవి దొరుకుతాయి, తంపటేసినవి దొరుకుతాయి. ఇంక ఇక్కడ బేరం చేస్తుంటే వరుసగా కూర్చొని ఉన్నారు వాళ్ళు, మా దగ్గర తీసుకోండి మా దగ్గర తీసుకోండి అని ఒక్కటే హడావిడి. ఇంకా అట్లాగా ఒకరి దగ్గరే కాకుండా ఇద్దరి దగ్గర అట్లా తీసుకున్నామండి. ఉడకబెట్టినవి ఒకరి దగ్గర, తంపటేసినవి ఒకరి దగ్గర తీసుకున్నాము. ఇంకా బండ్ల మీద అయితే జామకాయలు అవి పెట్టున్నారు. ఇంకా అవి కూడా తీసుకొని పిల్లలకి ఉన్నారు లోపల చిన్నపిల్లలు వాళ్ళు వచ్చున్నారు. స్నాక్స్ కింద ఏమైనా బిస్కెట్స్ అవి తీసుకున్నారు పిల్లలకి. తేగలైతే చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
ఇంకా వాళ్ళు కట్టిన కట్టలే కదా, వాటిలో మనమైతే ఏమీ వేరడానికి ఉండదు. ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత అయితే మామూలుగా లేదు అల్లరి. ఇంకా అవి తినుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ కామెడీ కామెడీగా ఫుల్ ఎంజాయ్ అన్నీ చెప్పాలి. అసలు జర్నీ ఎలా సాగింది అనేది అయితే తెలియలేదు. ఉంటాయి కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఉంటాయి, ఎందుకంటే లాంగ్ జర్నీ కదా, అంతసేపు కూర్చున్నామంటే ఉంటాయి. కానీ చాలా హ్యాపీగా అయితే వెళ్ళాము అందరము, ఒకరి మీద ఒకరు బాగా జోక్స్ వేసుకుంటూ ఇంక ఈ తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ తినుకుంటూ. ఫంక్షన్ వాళ్ళది ఇంకొక టెంపో కూడా వెనకొస్తుంది. ఎక్కువ మంది జెంట్స్ వాళ్ళు దాంట్లో ఎక్కారు, లేడీస్ అంతా దీంట్లో ఎక్కామన్నమాట. ఇంకా అందరం ఇట్లా నవ్వుకుంటూ బయలుదేరామండి. చాలా బాగుండింది. ఇంకా ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా సాయంత్రం అవుతుందేమో అని అనుకున్నాము. అంటే మనకి చెన్నై అంటే కొంచెం దూరం కదా, ఇంకా ఫంక్షన్ వచ్చేసి నైట్కి, ఆ టైంకి చేరితే సరిపోతుంది అని అనుకున్నాము. కానీ చాలా ఫాస్ట్గానే వెళ్ళిపోయాము. పొద్దున్నగానే ఫోర్ థర్టీ ఫోర్కంతా వెళ్ళిపోయామండి అక్కడికి. ఇంక ఇక్కడైతే బాగా నవ్వుకుంటూ అవి తినుకుంటూ డ్రైవర్ అన్న కూడా నవ్వుకుంటున్నాడు మా జోక్స్కి. ఇంకా ఒకరి మీద ఒకరు అందరూ సెటైర్లు వేసుకుంటూ అట్లా సాగామా. కొంచెం నెల్లూరు దాటిన తర్వాత ఒక హైవే దగ్గర ఉంటాయి కదా టీ షాప్స్ అవి, అక్కడ అయితే ఆపారు. ఇంకపోతే టీ తాగుదాము, కాఫీ అయినా తీసుకుందాము అంటే లాంగ్ జర్నీ అయింది కదా, అలాగే కూర్చోవాలన్నా కష్టం అని చెప్పేసి ఇక్కడైతే కాఫీకి ఆగామండి. అంబియన్స్ అంతా చాలా బాగుంది, పర్వాలేదు, సర్వీసింగ్ అది కూడా బాగానే చేస్తున్నారు. ఇంకా అందరం ఎవరికి ఏ కావాలో కాఫీ తాగేవాళ్ళు కాఫీ, టీ తాగేవాళ్ళు టీ చెప్పారు. కాఫీ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నా హ్యాండ్ బ్యాగ్లో అయితే తేగలు అలాగే ఉన్నాయి, అవి తీసి కూడా పక్కన పెట్టలేదు నేను, బ్యాగులు అలాగే వేసుకొని తిరుగుతున్నా. ఇంక ఇక్కడ కూడా పిల్లలకి ఏవో స్నాక్స్ అవి తీసుకుంటున్నారు. ఇంకా టీ తాగేవాళ్ళు టీ, కాఫీ తాగేవాళ్ళు కాఫీ చెప్పుకున్నారు. కొంచెం సేపు అట్లా రిలాక్స్ అయినట్లుగా అందరము కూర్చొని ఇంకా టీ అది తాగేసిన తర్వాత ఇంక చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఉన్నారు కదా, కొంచెంసేపు వాళ్ళని అలా తిప్పుతూ తర్వాత అయితే అంటే నిదానంగానే వెళ్దాము, హడావిడి లేకుండానైతే అనుకున్నామండి. టెన్షన్ ఎందుకు హడావిడిగా వెళ్ళడం అనేసి నిదానంగానే బయలుదేరాము. ఇంక ఇక్కడ కాఫీ తాగేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవుదాం అనేసి అయితే అనుకున్నాము. చాలా బాగుంది, చుట్టూ హైవే కదా, రోడ్ సైడు ఇది బాగుంది, అలాగే టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా అన్ని బండ్లు కూడా రావాలి కదా ఒకదాని తర్వాత ఒకటి అనేసి ఇట్లా ఆగాము. ఈలోపు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు టీ కాఫీ అది తాగేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం అందరమును.
ఇంకా బండ్ ఎండ అయితే ఇరగదీస్తూ ఉందండి బండిలో మాత్రం. అంటే మనకి వెదర్ అటు ఇటు మనము బండి తిరిగినప్పుడు అబ్బా ఎండ మామూలుగా లేదు. మొత్తానికి వెళ్తుండగానే చెన్నై అయితే చేరుకున్నాము. ఇంకా మనం చేరుకోవాల్సిన డెస్టినేషన్ దగ్గరికి కూడా వచ్చేసాం కాబట్టి ఇంకా అంత లగేజ్ అంతా తీసుకుని వెళ్తున్నాము. ఇది పెద్దగా కళ్యాణ మండపం టైప్లో లేకుండా ఒక ఫ్లోర్లో బిల్డింగు. ఇప్పుడు టౌన్లో అంతా అంతే కదా, బిల్డింగ్ టైప్లో ఇచ్చున్నారు. ఇంక చుట్టూ షాప్స్, షోరూమ్స్ మొత్తం మా మెయిన్ సెంటర్లో అండి. ఎక్కడో వెతుక్కుని వెళ్ళాల్సిన పని లేదు. మెయిన్ సెంటర్లో లిఫ్ట్ అవన్నీ ఉన్నాయి. ఇంక లిఫ్ట్లో నుంచి లగేజ్ అంతా తీసుకొని పైకి వెళ్ళిన తర్వాత మండపం అయితే బాగుంది, పర్లేదు. అంటే చిన్న ఫంక్షన్స్కి సరిపోతుంది అనమాట, చాలా బాగుంది. ఒక సైడ్ ఏమో మా భోజనాల హాలు, ఒక సైడ్ వచ్చేసి ఫంక్షన్ హాలు అట్లా ఉన్నాయి. ఇంకా ఎంగేజ్మెంట్ ఫంక్షనే కదా, పెద్ద లేట్ కూడా ఉండదు, తొందరగానే స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇంక మేమైతే రెడీ అవ్వాలి. ఆడవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా ఊరకే ఉండం కదండి. టైం ఉంది, వెదర్ బాగుంది అనుకుంటే షాపింగ్ వెళ్ళాలనుకుంటున్నాం. ఇక్కడ ఇదండి మండపము. ఇంక ఇక్కడ కొద్దిసేపు అలా కూర్చొని బ్యాగులన్నీ అక్కడ పెట్టేసి ఈలోపు రెడీ అయ్యేవాళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. మేమైతే రిటర్న్ మళ్ళీ బయటికి వెళ్తున్నాము, ఏమైనా షాపింగ్ చేద్దాము అని అనుకొని అందరం కలిసి కిందకు వచ్చేసి టీ తాగి, ఎదురుగా అన్ని షోరూమ్సేనండి, ఇత్తడి, రాగి, స్టీలు, అసలు బట్టలు మొత్తం మెయిన్ సెంటర్లో ఉంది అక్కడ. అన్ని షోరూమ్సే. కాకపోతే ఎగతాళి చేస్తున్నారు, మీకు లాంగ్వేజ్ రాదు కదా, అక్కడికి వెళ్ళి ఏం అడుగుతారు మీరు, ఏం చెప్తారు వాళ్ళు అని. ఎలాగోలా కవర్ చేస్తాంలే అన్నట్టుగా బయలుదేరుతున్నాము. ఇంక ఇక్కడ లిఫ్ట్లో నుంచి అయితే కిందకు వచ్చేసిన తర్వాత ఫస్ట్ టీ తాగుదామని అయితే అనుకున్నామండి. చాలా తలనొప్పిగా ఉంది కదా, జర్నీ చేసి వచ్చామనేసి. ఇంక ఇక్కడ ఆ టీకి అయితే ఆగి ఆ ఎదురుగా కనిపిస్తున్నాయన్నీ షోరూమ్సే, అన్నీ పెద్ద పెద్ద మాల్స్ లాగా ఉన్నాయి. ఆడవాళ్ళమేమి ఊరుకుండం కదండి షాపింగ్ అంటే, ఇంకా అందరం ఒకరిని వెనకలు కొన్నా కొనకున్నా కళ్ళతో చూసినా ఆనందపడతాం ఆడవాళ్ళమి. సరే ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడ ఎట్లా ఉంటాయి ఏంటి, చాలా టైం ఉందన్నమాట. అంటే మేము ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా ఫంక్షన్ అవ్వడానికి చాలా టైం ఉంది. ఇంకా అంతసేపు మనం అక్కడే మండపంలో ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇలా కిందకు వచ్చాము. కింద కూడా చాలా రోడ్ సైడ్ బొమ్మలు అవి ఇవి ఏవేవో ఉన్నాయి. ఇంకా మనమైతే ఒక షోరూంలోకి వెళ్దాము, సామాన్ చూద్దాము, ఇత్తడివి స్టీలువి అని అన్నారు అందరూ. అసలు కొనే ప్లానే లేదండి, ఊరికే చూద్దామన్న ఉద్దేశంతోనే వెళ్ళాను నేను కూడా. కానీ ఆడవాళ్ళమే అసలు చూస్తే ఊరుకోం కదా, నేనైనా అందరూ అలాగే ఉంటారా అనిపించ తెలియదు. కానీ నాకు ఫస్ట్ వెళ్ళేటప్పుడు అనుకుంటాను ఏమి తీసుకోకూడదు, ఏం తీసుకోకూడదు, చూసి కామ్గా వచ్చేయాలని. కానీ నచ్చింది అంటే ఇంకా వదలలేం కదా, సరే ఇంత దూరం వచ్చాం కదా అన్నట్టుగా తీసుకుంటాము. నేనేం తీసుకున్నాను, ఏంటి, ఎట్లా, ఎంత కాస్ట్ పడింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. కానీ ఇక్కడ మాత్రం మీకు షోరూమ్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని. కానీ తీసుకున్నామండి, వెళ్ళిన వాళ్ళమందరం తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే రాళ్ళు, రాళ్లతో చేసిన రోళ్ళు ఉంటాయి కదా, ఏమంటారంటే వాటిని సన్నికలు, సన్నికల బండలు అంటారు కదా, అవి, అమందస్తా బండలు అవన్నీ ఉన్నాయి. మొత్తం చాలా పెద్ద షోరూమ్ లాగా ఉందండి ఇది. లోపలికైతే చాలా పెద్దదిగా ఉంది. ఫర్నిచర్ వేరుంది, స్టీల్ వేరు, రాగి, ఇత్తడి, ప్లాస్టిక్, ఐరన్ అన్నీ ఉన్నాయండి. పెద్ద షోరూమ్ లాగా ఉంది. ఇంక ఇక్కడైతే అంటే బిట్లు బిట్లుగా ఉందన్నమాట. ఏ దానికి అవి సపరేట్ సపరేట్గా మట్టి కుండలు అవి కూడా ఉన్నాయి. మొత్తం స్టీల్ ప్లేట్స్, టీ కప్పులు, టీ కప్పులు ఉన్నాయండి బాబు స్టీల్లో. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో టీ తాగేవైతే, చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్. నాకైతే ఎక్కువ అనిపించలేదు, ఏది చూసినా ఏది పట్టుకున్నా చాలా రీజనబుల్గానే అనిపించింది. మన సైడే మనకి ఎక్కువ అనిపిస్తుందేమో కాస్ట్, ఇక్కడ తక్కువేమో అను అనుకున్నాను నేను. పర్వాలేదు. టీ కప్స్ అయితే చాలా బాగున్నాయండి, స్టీల్వి వెరైటీ వెరైటీగా ఉన్నాయి. మామూలుగా సెట్స్ కూడా ఉన్నాయి, మంచినీళ్ళు తాగేవి, రాగి గ్లాసులు, ఇత్తడి గ్లాసులు, ప్రతి ఒక్కటి ఇది ఉంది ఇది లేదు అని చెప్పలేము అక్కడ. చాలా బాగుంది. స్టీల్లో పెద్ద పెద్ద గంగాళాలు, పెద్ద పెద్దవి పెట్టుకునేవి ఉంటాయి కదా, అట్లాగా చిన్న స్పూన్ దగ్గర నుంచి పెద్ద వస్తువుల వరకు దొరికేలాగా ఉన్నాయి అక్కడ. మళ్ళీ గ్లాస్వి, కప్పులు, జార్లు ప్రతి ఒక్క ఐటెం బాగున్నాయండి. స్టీల్వే బాగున్నాయి, ఇంకా ఎక్కువగా నచ్చాయి నాకైతే స్టీల్ అయితే. ఇక్కడ అందరూ చూస్తూ ఉన్నారు ఏది బాగుంది ఏంటి అనేది. లాస్ట్కి అయితే అందరం వెళ్ళి ఇత్తడి మీద పడ్డాము. అన్నీ చూసాము, అన్నీ ప్రతి ఒక్కటి చూసాము. కానీ ఇవేవి తీసుకోకుండా ఇత్తడి వస్తువులు కాస్ట్ రీజనబుల్ అనిపించింది, బాగున్నాయి అనిపించి అందరము ఇత్తడివి అయితే తీసుకున్నాము. ఇంకా రాగి అలాగే నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా తీసుకున్నారండి. కాకపోతే అన్నీ చూస్తున్నాం ఇక్కడ. ఇంకా రెడీ అవ్వడానికి కూడా టైం ఉందిలే అని చెప్పేసి కొంచెం సేపు అయితే అట్లా టైం పాస్ చేసాం. కానీ ఇది ఒక మెమరబుల్గా అనిపిస్తుంది కదా, పలానా వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి ఇవి వస్తువులు తెచ్చుకున్నాము అంటే అది లైఫ్ లాంగ్ గుర్తుండేదే నాకు తెలిసి. ఎందుకంటే ఆ గిన్నె చూసినప్పుడు అల్లా గుర్తొస్తుంది, ఇది పలానా వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం పలానా చోట తెచ్చుకున్నాము అని అయితే అనుకుంటూ ఉంటాం కదా, మంచి మెమరబుల్గా ఉంటుంది. ఇంక ఇక్కడ స్టీలు చూసారా ఎంతెంత పెద్ద పెద్ద ఉన్నాయో. అంటే ఇంత పెద్దవి వాడేవాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే ఒకే చోట బల్క్గా అన్నీ దొరుకుతున్నాయి. స్టీల్కి సంబంధించినవి మొత్తం ప్రతి ఒక్కటి ఉన్నాయి. కానీ రేటు కూడా పర్లేదండి, పెద్ద కాస్ట్గా ఏమీ అనిపించలేదు, వాటికి తగినంత రేట్ అయితే ఉన్నాయి.
ఇంకట్లా తిరుక్కుంటూ డోర్ మ్యాట్స్ అవి ఏవేవో ఉన్నాయి, అవన్నీ ఊరికే చూసాము, అంటే కాస్ట్లు ఏమాత్రం ఉంటాయా అన్నట్టుగా. అవేమీ తీసుకోలేదు కానీ ఇత్తడివి మాత్రమే, ఇత్తడివి రాగివి తీసుకున్నాం అందరమును. ఇంకా ప్లాస్టిక్వి అన్నీ ఉన్నాయి. దేవుడి దగ్గర పెట్టడానికి ప్రసాదం ప్లేట్స్ కింద చిన్న చిన్న ప్లేట్స్ అవి అయితే సూపర్గా ఉన్నాయండి. రేటు కూడా పర్లేదు, రీజనబుల్గానే పడింది. ఇంక ఇక్కడ అన్నీ ఉన్నాయి వంటగదికి సంబంధించినవి మొత్తం. ఇంకా అలా చూస్తూ ముందుకైతే వెళ్తున్నాము. ఎంతసేపు చూసినా టైము అవ్వట్లేదు, అంటే ఫంక్షన్కి ఇంకా టైం ఉంది, కొంచెంసేపు అట్లా తిరుగుదామన్నట్టుగా దాదాపుగా గంట పైనే ఉన్నాంలేండి షాప్లో. అలా చూసుకుంటూ ప్రతి ఒక్కటి కాస్ట్ అబ్జర్వ్ చేస్తున్నారు వెళ్ళిన వాళ్ళందరూ, అంటే ఎట్లా మనకి ఎంత రీజనబుల్ ఉంది, ఇక్కడ ఎలా ఉన్నాయి అని. సేమ్ ఐటమ్సే కాకపోతే కాస్ట్లో చాలా వేరియేషన్ ఉంది మనకి ఇక్కడికి. ఇంకా అన్నీ డీమార్ట్లో దొరుకుతాయి కదా అట్లాగా వస్తువులు, నాప్కిన్స్, పిల్లోస్, పిల్లో కవర్స్ మొత్తం ఉన్నాయి. ఇంక ఇవన్నీ వచ్చేసి గ్లాస్ వేర్ ఇవి. అలాగే సెరామిక్ జాడీలు, సెరామిక్ కప్పులు, టీ కప్పులు వాటికి సంబంధించింది ఇటు సైడ్ అంతా ఉంది. ఇంక ఇక్కడ అందరూ చూసుకుంటా ఉన్నారు. ఎంతసేపు చూసినా ఆడవాళ్ళకి SHOPING అంటే బోర్ కొట్టదు కదా, తిరుగుతూనే ఉంటారు ఓపిక లేకున్నా. ఇంకా అలాగే మేము చూస్తూ అలా ముందు ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళిపోదాము అనేసరికి మాకు ఇత్తడిది ఇత్తడి రాగి పెట్టుండే సైడ్ కనిపించింది అనమాట. సరే అటు కూడా వెళ్ళేసి చూద్దామనేసి వెళ్ళాము. దేవుడి విగ్రహాలు, దీపారాధన కుందులు, ఇంకా ప్రతి దేవుడికి సంబంధించినవి అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. గంటలు ఇంకా అన్నీ ఒకటి ఉన్నాయి ఒకటి లేవు అనేది అయితే ఏం లేదండి. క్యాస్ట్ ఐరన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. దోశ పెంకులని ఏవేవో ఉన్నాయి. ఇంకా అన్నీ చూసుకుంటా ఉన్నారు. లాస్ట్కి అయితే ఇంకా ఇత్తడి సైడ్ అయితే వచ్చాం కదా. ఇక్కడ దేవుడికి ప్రసాదం ప్లేట్స్ కింద చాలా బాగున్నాయి. ఆ ప్లేట్స్ అయితే తీసుకున్నాము తలా ఒక సెట్. కాస్ట్ కూడా రీజన్గానే ఉన్నింది, పెద్ద ఎక్కువేం పడలేదు కానీ రీజనబుల్గానే అనిపించాయి. ఇంకా అవి తలా అందరము తీసుకున్నాంలేండి. దేవుడి దగ్గరికి దీపారాధన కుందుల కిందకైనా బాగుంటాయి, ప్రసాదం ప్లేట్స్ కిందైనా బాగుంటాయి. ఇంకా స్టీల్ బాటిల్స్, రాగి బాటిల్స్ అవన్నీ కూడా ఇటు సైడే ఉన్నాయి. రాగి ప్లేట్లు ఉన్నాయి, రాగి చెంబులు, ఇవన్నీ పూజకి సంబంధించినవి అనమాట. దీపాలు పెట్టుకునే వాటిల్లో వెరైటీ వెరైటీ దీపాలు ఇవి.
అయితే అన్నిటి మీద పీస్ రేట్ అండి, తూకం కాదంట. ఏ దాని చిన్న స్పూన్ మీదైనా స్టిక్కర్ పెట్టేస్తున్నారు. కాస్ట్ కాస్ట్కు తగినట్లుగా చూసుకొని తీసుకోవడమే, వాళ్ళని అడిగే పని ఏం లేదు. ఇంక అందుకని మాకు పెద్దగా లాంగ్వేజ్ కష్టమైతే ఏం అనిపించలేదు. ప్రతిదీ పీస్ రేటేనంట, దేనికి దానికి కాస్ట్ అయితే వేసేస్తున్నారు వాటిపైనే. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇత్తడివి మొత్తం కనిపించాయి. అసలు ఎలా ఉన్నాయి అసలు పాతవి మన పెద్దోళ్ళు వాడేవి అయితే చాలా క్యూట్గా అనిపించాయి. అప్పుడు మన పెద్దోళ్ళు వాడుతున్నారు అవి. ఇంక ఇక్కడ మాకు నచ్చినవి అయితే తీసుకున్నాం, అందరం ఇక్కడే తీసుకున్నాం. ఎక్కువ ఇత్తడి రాగే తీసుకున్నామండి. ఏం తీసుకున్నాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫంక్షన్ ఎలా జరిగింది, ఫంక్షన్ విశేషాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నచ్చిందా వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇంకంతా అసలు ఇదొక ఇత్తడి ప్రపంచంలా ఉంది. ఇంకా చాలా పెద్ద పెద్ద షోరూమ్స్ కూడా ఉంటాయంట ఇత్తడివి. టైం ఉంటే తీసుకెళ్దుము అని చెప్పారు. మనకుండే ఆ కొంచెం టైంనే మేము ఇట్లాగా యూటిలైజ్ చేసుకున్నాము, ఖాళీ ఎందుకు ఉండాలని. ఇంకా ఒక రోజంతా కానుంటే చెన్నై అంతా చుట్టేస్తాం మేము. ఇంకా ఇక్కడ బిల్డింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మండపం దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా అక్కడైతే రెడీ అయ్యేసి ఫంక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. మళ్ళీ నైట్కి రిటర్న్ కూడా అయిపోతామండి. ఫంక్షన్ అయిపోయిన వెంటనే బయలుదేరిపోతాము. నెక్స్ట్ వీడియోలో కొర వీడియోలన్నీ చూపిస్తాను. బాయ్ అండి.